పోతే ఆయనే పాపం బల్ల లాక్కుని వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నారు ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి ఓ బల్ల మీద కూర్చుని చెయ్యి పట్టుకుని అనంతాచారు తగ్గలేదా ఇంకా ఒంట్లో ఓష్ణం అన్నారు అంటే పాపం మీకు ఇప్పటికి తీరుబడి దొరికింది మిమ్మల్ని నమ్ముకుని కొండ వచ్చి ఈ నేల నుంచి పుష్ప కైంకర్యం చేస్తున్నాను మూడు రోజులు అయింది జ్వరం వచ్చి పడి మన వచ్చి నన్ను పలకరించడానికి తీరుబడి కుదరలేదు వైద్యుల్ని పంపిస్తానన్నావుట ఏం నువ్వు వచ్చావేం ఖాళీ దొరికిందా అన్నారు అంటే ఫోన్లు ఏవయ్యా మనస్ అంతా నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను అనంతాచారు నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం చేయించుకుందామని కూడా నీకు కోరికలు ఏది ఏమిటో చూడు నీకు ఎలా తగ్గించేస్తానో అని ఒళ్ళంతా తడిమే పడుకున్నటువంటి అనంతాచార్యులు వారిది ఆయనకి జ్వరం అంతా తగ్గిపోయింది లేచి నిలబడి గభాలన కాల మీద పడ్డారు పడి స్వామి అలకొచ్చేసింది ఏం చెయ్యమంటారు ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం అహంకారం మీరొచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను మీరు రాలేదని మనస్సులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడాను మరోలా అనుకోకండి స్వామి నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచారులు నిన్ను క్షమించడం ఆయ్ అని పొంగిపోయి కౌగులించుకుని పాపం గుడిలోకి వెళ్ళారు వెంకటేశ్వర స్వామి వారు